ఒక వంద, ఒక వంద, ఒక వంద, ఒక వంద, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆ పంతొమ్మిది వేల ఐదు వందలు ఏ పంతొమ్మిది వేల ఐదు వందలు దో పంతొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు. అయిపోయిందా? ఆ గిరి గారు పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆ పంతొమ్మిది వేల ఐదు వందలు ఏ ఇక్కడ ఏంటి పంతొమ్మిది వేల ఐదు వందలు, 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 పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు ఏ పంతొమ్మిది వేల ఐదు వందలు దో పంతొమ్మిది వేల ఐదు వందలు,
పంతొమ్మిది వేల ఐదు వందలు వచ్చింది.
పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు,
జెండా నడుతుంది ఇరవై.
ఆ పంతొమ్మిది వేల ఐదు వందలు ఏ పంతొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆ మంచి కేకే అని ఇప్పుడు అర్థమైంది నాకు. ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు.